Hi friends, welcome to my channel. Super star Mahesh Babu, Anushka Shetty కలిసి నటించిన ఖలేజా మూవీ మనకి మే ముప్పై రీ రిలీజ్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీ అడ్వాన్స్ బుకింగ్లో ఒక సరికొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇంతకుముందు ఏ సినిమా కూడా రీ రిలీజ్లో ఇటువంటి రికార్డ్ అయితే క్రియేట్ చేయలేదు. సో దాంతోపాటు మరో రికార్డ్ని అయితే సొంతం చేసుకుంది ఖలేజా మూవీ. రీ రిలీజ్లో ఖలేజా మూవీ ప్రీమియర్ షో అయితే రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి హైదరాబాద్లో ప్రీమియర్ షోస్ అయితే పడుతున్నాయి అనమాట. ఒక్క రీ రిలీజ్కి అంటే ఖలేజా మూవీ రీ రిలీజ్కి ప్రీమియర్ షో వేయటం అనేది మొదటిసారి అనమాట. ఇంతకుముందు ఏ సినిమాకు కూడా రీ రిలీజ్లో ప్రీమియర్ షోస్ అయితే పడలేదు. సో రేపు ఖలేజా మూవీకి రీ రిలీజ్లో సాయంత్రం ఆరు గంటల నుంచి హైదరాబాద్లో ప్రీమియర్ షోస్ అయితే పడబోతున్నాయి. సో ప్రీమియర్ షోలో కూడా అన్ని షోస్ కూడా బుక్ అయిపోయినట్టు మనకి తెలుస్తుంది. సో ఖలేజా మూవీ మనకి అప్పట్లో రెండు వేల పదిలో రిలీజ్ అయ్యి పెద్దగా ఆడలేదు థియేటర్లో. కానీ టీవీలో కానీ ఓటీటీలో కానీ వచ్చినప్పుడు మాత్రం విపరీతమైన రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. దాంతో మళ్ళీ ఈ మూవీని సూపర్ స్టార్ కృష్ణ గారి బర్త్డే సందర్భంగా మే ముప్పైన అయితే రిలీజ్ చేస్తున్నారు. సో దాంతో ఈ ఖలేజా మూవీపై ఫ్యాన్స్ అందరూ ఎంతో హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్లో రెండు లక్షల టికెట్ల పైగా బుక్ అయ్యి సరికొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసిందనమాట. ఒక తెలుగులోనే కాదు, ఓవర్సీస్లో కూడా ఖలేజా మూవీ ఒక సరికొత్త రికార్డ్ అయితే నెలకొల్పింది. ఇటువంటి రికార్డులు ఒక సూపర్ స్టార్ మహేష్ బాబుకే సాధ్యమవుతాయని చెప్పి సోషల్ మీడియాలో super star Mahesh Babu fans పోస్టులు అయితే చేస్తున్నారనమాట. సో రేపు సాయంత్రం నుంచే ఖలేజా మూవీ యొక్క సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి అనమాట. సో మీరు ఖలేజా మూవీకి టికెట్ బుక్ చేసుకున్నారు లేదు కామెంట్ చేయండి. సో ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.